మేము జాతరకి వెళ్తా ఉన్నాం. ఆటోలో జాతరకి అయితే బయలుదేరాం. ఐదు రోజులు ఉంటుందా జాతర?
కొంచెం మెత్త మెత్తగా ఉన్నది. నిన్న వాన కొట్టకుంటే
కొంచెం మంచిగా ఉండు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
Hi guys, welcome back to my channel. ఈరోజు మేము జాతరకి వెళ్తా ఉన్నాం.
వచ్చేసాడు రాడు.
అన్నీ రెడీ చేసుకుంటా ఉన్నాం జాతరకి వెళ్ళడానికి. మా మామయ్య ఇక్కడ బగారా రైస్ ప్రిపేర్ చేస్తున్నారు. హాయ్ చెప్పు, హాయ్
హాయ్ చెప్పు, హాయ్
హాయ్ చెప్పు ఇట్లా.
ఇంగ్లీష్ ఏంట్రా?
అమ్మ పూరి చేస్తా ఉంది, పూరి కాలుస్తున్నారు. చూడత్తమ్మ, హాయ్ చెప్పు.
ఎందుకే?
హాయ్ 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 చెప్పు, హాయ్.
ఓ, వీడితో ఎందుకు వచ్చిన గొడవ, ఎంతో కొంత తీస్తే బెటర్.
హైరా ఎక్కడ చూస్తే ఇదిగో ఇక్కడ ఇద్దరు కూర్చొని పూరి తింటా ఉంది.
కలర్ చూసిన.
స్మెల్ అయితే బిర్యానీ వచ్చినట్టు. సో రెడీ అవడానికి కొంచెం టైం పట్టింది. It's time to get ready. ఆటోలో జాతరకైతే బయలుదేరాం. అత్తమ్మ గట్టమ్మ దగ్గర అయితే కొబ్బరికాయ కొడతా ఉన్నది. ఇప్పుడు జాతరకు వెళ్ళే ప్రతి ఒక్కరూ ఇక్కడ కొబ్బరికాయ కొట్టి పసుపు కుంకుమ వేసిన తర్వాతే జాతరకు వెళ్తారండి. ఇప్పుడే రీచ్ అయ్యాం మేము బూలోని జాతరకి. మా అమ్మ కూడా వచ్చింది మాతోని. అత్తమ్మ వాళ్ళు బయటకు అటు వెళ్ళారు. మరి తల్లికి నిద్ర వస్తుంది. ఇక్కడ తీర్థానికి అయితే వచ్చేసామండి. ఇక్కడ చూస్తే చాలా క్రౌడ్ ఉంది. నా వాయిస్ కూడా వినబడుతుందో లేదో మీకు అర్థం నాకు అర్థం కావట్లేదు.
అక్కడ పైన కనబడుతుంది కదా, అక్కడ ఉంటే టెంపుల్. అగో చాలా మంది వెళ్తున్నారు, కనబడుతున్నదా? ఇట్లా పైకి వెళ్ళాలి అక్కడికి. ఆ జనాలందరూ పైకి వెళ్తా ఉన్నారు, టెంపుల్ దర్శనానికి వెళ్తున్నారండి వాళ్ళందరూ. నేను ఇక్కడ దిగాను ఎందుకంటే పాపకు పుట్టెంటికలు ఉన్నాయని, తిరగొద్దు పైకి వెళ్ళొద్దు దర్శనం చేసుకోవద్దు అని అంటే ఇక్కడే ఉండిపోయానండి. బట్ పైకి వెళ్తే మాత్రం చాలా బాగుంటుంది అని అంటారు. నేను కూడా ఫస్ట్ టైం ఇక్కడికి రావడం. ప్రదక్షిణలు చేస్తూ ఉన్నారు చూడండి. నాకు దీని స్టోరీ కూడా పెద్దగా తెలీదు, మా అత్తయ్యని అడిగి తెలుసుకుంటా మీకు. అక్కడ చూడండి జనాలు అయితే చాలా మంది వెళ్తూ ఉన్నారు. అంత పైకి వెళ్ళాలంట, అక్కడ నుంచి అదిగో ఆ ఎడ్జ్ వరకు వెళ్ళాలి టెంపుల్కి వెళ్ళాలంటే, I mean దర్శనం చేసుకోవాలంటే దేవుడి దర్శనం. ఆ గుట్ట మీద దర్శనం చేసుకోవాలంట అండి, అక్కడ వరకు నడిచి వెళ్ళాలి.
ఈ జాతర గురించి కరెక్ట్ స్టోరీ అయితే ఎవరి దగ్గర లేదండి. అంటే కొంతమంది ఒకలా, కొంతమంది ఒకలా అనుకుంటా ఉన్నారు. కొంతమంది అయితే తిరుపతి దేవుడు అక్కడ పాపాలను తాళలేక ఇక్కడికి వచ్చి స్వయంభూగా వెలిసారని కొంతమంది అనుకుంటా ఉన్నారు. ఇంకొంతమంది బూగులోన అనే ఒక రాజు ప్రతి సంవత్సరం తిరుపతికి వెళ్ళేవాడంట. ఒక సంవత్సరం తన రాజ్యానికి కరువు కాటకాలు రావడం వల్ల తిరుపతికి వెళ్ళలేకపోతే ఇక్కడ నుంచి వెళ్ళి ఆ తిరుపతి దేవుడికి మొక్కుకున్నారంట వెంకటేశ్వర స్వామికి. మొక్కుకుంటే ఆయన బాధను చూడలేక తిరుపతి దేవుడు ఇక్కడ స్వయంభూగా వెలిసారని అంటున్నారు. నాకైతే ఈ స్టోరీ గురించి పెద్దగా తెలీదు, మీకేమైనా తెలుసుంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. స్వయంభూగా వెలిసింది మత్స్యావతారంలో అంట, కానీ ప్రతిష్ఠించిన విగ్రహాలు మాత్రం నార్మల్గానే ఉన్నాయి.
ఐదు రోజులు ఉంటుందా జాతర? ఇవాళ ఏమేమి తీసుకుపోతారు ఇక్కడ నుంచి?
ఇవాళ ఏమున్నది, కానికలు, గుమ్మడికాయలు వేస్తారు చెట్టు కాడ, పూల దండలు వేస్తారు.
అంటే వస్తాడా?
పైకి ఎక్కిన వాళ్ళు పైన కొబ్బరికాయ కొట్టుకుంటారు, కానిక పెడతారు, వస్తారు. ఇక పైకి ఎక్క సాతగాని వాళ్ళు కింద. కొంచెం మెత్త మెత్తగా ఉన్నది, నిన్న వాన కొట్టకుంటే ఇదంతా.
కొంచెం మంచిగా ఉండు.
రే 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 పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
గుర్ర బాణాలు వస్తాయి ఇప్పుడు, వెనక బాణాలు వస్తాయి, ఆ సప్పుడుతోటి అవే.
అటు ఉంటే చూసేటోళ్ళు.
ఇప్పుడు గాడి పోతే కనబడతాయి, రోడ్డుకు పోతే ఇన్నుంచే పోతాయి.
అవి దేవుని దేవునినా?
దేవుని మొక్కువాడి. వెనక బాణం అంటే పెద్దగా ఇట్లా ఎద్దులాగా బండి మీద వెనక బాణం పెద్దగా దించుతారు. ఇక దించి ఎడ్ల బండి మీదనే తీసుకొచ్చుకుంటా ముందట సప్పుళ్ళు బాంబులు ఎక్కించుకుంటా వస్తారు. ఇక ఆటాడు పోతేనే ఈ చెట్లు ఉన్నాయి.
ఇట్లా కనబడుతుందా?
ఇప్పుడు మనం దిగినాం చూడు, గాడి గట్టెడు పోతేనే కనబడతాయి.
ఇదేనండి అత్తమ్మ ఇంతకుముందు చెప్పిన దేవుడి దగ్గరికి వెళ్ళే విగ్రహాలు.
వాళ్ళు ఇదిగో ప్లేస్ కార్డ్ దగ్గరికి వెళ్తున్నా. అత్తమ్మ అమ్మ అందరు అక్కడే ఉన్నారు, నేను మాత్రమే ఇక్కడికి వచ్చాను. ఈ వీడియో తీద్దామని అనుకున్నా, తీయాలనిపించింది, మీకు కూడా షేర్ చేస్తా ఉన్నా.
సాహసం అనే చెప్పాలి. Anyway, wish all the best. Carry.
అత్తమ్మ ఇప్పుడే కానుకేయడానికి వెళ్ళింది. అదే ఇంతకుముందు నేను చూపించిన చెట్టు ఉంది కదా, అక్కడికి వెళ్ళారు అత్తమ్మ.
ప్రపంచం అంతా ప్రశాంతంగా ఉంటుంది. ఎవడి పని వాడు చేస్తే, పక్కనోడి పనుల్లో చేయి దూర్చి ఆయన ఇబ్బంది పెట్టి ఇది పెట్టి మన మనం చేయక
వెళ్ళి కానుకేసి వస్తానని వెళ్ళారు. అమ్మ వాళ్ళు, అమ్మ ఉన్ను మామయ్య కోడిని కోస్తూ ఉన్నారు. సో అంటే కర్రీ చేయడానికి ఆడుకుంటూ ఉంది, తన పని తనే చేస్తుంది. ఇంకా
నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయని థింగ్ ఏంటంటే అది ఇదే, నా బెస్ట్ ఫ్రెండ్ని కలవడం ఇక్కడ. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు తను ఇక్కడ ఉంటుంది అనేసి. చాలా మంత్స్ అయిపోయింది తనని కలిసి కూడా.
పోతేనే ఉడుకుతుంది, దగ్గరికి అయ్యేదాకా ఉడకాలి.
ప్రపంచం అంతా ప్రశాంతంగా ఉంటుంది. ఎవడి పని వాడు చేస్తే, పక్కనోడి పనుల్లో చేయి దూర్చి ఆయన ఇబ్బంది పెట్టి ఇది పెట్టి మన మనం చేయక.
ఇక్కడ జాతరకి వచ్చామండి. అత్తమ్మ ఉన్న అమ్మ స్వీట్స్ తీసుకుంటా ఉన్నారు ఇక్కడ. ఈ షాపింగ్ అయిపోయిందని అంటే ఇంకా మేము బయలుదేరుతాం ఇంటికి.
రొట్టి చట్నీ తింటే హ్యాపీ హ్యాపీ.
ఆల్మోస్ట్ అంతా జాతర అంతా జరుగుతూ ఉంది. ఇది ఇట్లానే ఫైవ్ డేస్ జరుగుతుంట. బట్ చాలా బాగుంది, చాలా జనాలు వస్తూ ఉన్నారు ఇక్కడ. మేడారం జాతరకి ఏం తక్కువ తీస్తలేదు, ఇది కూడా చాలా బాగుంది.
అవునా నిజమా అనేటట్టు.
బ్యాక్ టు హోమ్, ఇంటికి వచ్చేసామండి.